ఏంటి అమృత చంద్రుతో డ్యూట్ పాట అయిపోయిందా ఏంటి వేళకూడవా నేను చంద్రుతో ఎప్పుడు కావాలంటే అప్పుడు పాడుకుంటాను నీకెందుకు నాకేం లేదమ్మా పాప నువ్వు ఇక్కడ వాడితో డ్యూట్ పాడుతున్నావు అక్కడ వేరే అమ్మాయితో డ్యూట్ పాడుతున్నాడు అయినా నాకెందుకులే నేను ఊరెళ్తున్నాను నీతో చెప్పే వచ్చాను అంతే ఏదో చెప్పాలని వచ్చావు చెప్పకుండా వెళ్తే చంపుతా చెప్పకపోతే నన్ను చంపుతావు చెబితే వాడిని చంపుతావు అయినా నిజం నిర్భయంగా చెప్పేస్తాను చూడు సిస్టర్ చంద్రు అనుకున్నంత అమ్మాయి కూడా కాదు వాడికి ఆడపిల్లలంటే చెరుకు ముక్కలతో సమానం ఎంతో మంది కాలేజీ అమ్మాయిలు వాడితో తిరిగి క్లాస్ తప్పారు రీసెంట్ గా ఒక అమ్మాయి నెల కూడా తప్పింది అమ్మాయి గండు పులిరాజు గారు అమ్మాయి మహేశ్వరి చూడమ్మా నా స్నేహితుడు చెల్లెలు కాబట్టి చెప్తున్నాను ఇంతటితో నువ్వు చంద్రుని మర్చిపోవడం మంచిది నేను వస్తాను గారికి మీ శ్రేయోభిలాషి నమస్కరించి రాయినది నర్సాపురంలోని జడ్జి రాజశేఖర్ గారి ఇంట్లో ఉంటున్న చంద్రశేఖర్ అనే కుర్రాడు మీ అమ్మాయి మహేశ్వరిని ప్రేమించాడు మీకు తెలియకుండా మీ అమ్మాయిని లేపుకెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నా చూసి అరవిందనా అరవిందనా మన చంద్రుడు ఎవరో పడుతున్నారనా పెట్రోలు అయ్యారు అయ్యారు మీరు ఎవరో కారు తగలబెట్టడానికి వచ్చాడండి కొరగారండి కొరగారండి అయ్యారు ఎవర నువ్వు నీ బాబున్రాన్ని ముక్కలు ముక్కలుగా నరకేండ్రా ఎవరనుకున్నావురా నా ఫ్రెండ్ మీద చేవేస్తే ఏం జరిగిందో చూసావు కదా మళ్ళీ వాడికి జరిగిందనుకో పెట్రోల్ ట్యాంక్ తో రాను పెట్రోల్ ట్యాంక్ తో వచ్చి నిన్ను నీ పంగళం తగలబెడతాను జాగ్రత్త జడ్జిగారున్నారా మేడం క్యాంప్ ఎందుకు అరవింద్ చంద్రులు పులిరాజు గారి ఇంటికెళ్ళి ఆయన కారణంగా తగలబెట్టారు మేడం జయమైంది బాబుగారు నేను రాజు గారితో మాట్లాడొచ్చాను యవనరు ఎస్పి గారు కూడా ఎంతో చెప్పి చూశారు ముందు లేరు తర్వాత కొత్త కారు కొనిస్తామంటే సరే అన్నారు ఓర్లే ప్రాబ్లెమ్ సాల్వ్ అయ్యింటిగా ఎక్కడ సాల్వ్ అయింది ఇంకా రేజ్ అయింది అదేంటి రాజు గారు ఒప్పుకున్నారు కదా రాజు గారు ఒప్పుకున్నా చెప్పల్సిన వాళ్ళ తమ్ముడు మాత్రం ఇంకా కోపంగానే ఉన్నాడు ఇప్పుడు ఏం జరుగుతుందో ఏమో కొన్నాళ్ల పాటు వాళ్ళిద్దరిని దూరంగా పంపితే మంచిదని ఎస్ఐ గారు కూడా చెప్పారు అయితే తిరుపతిలో అక్కడ నానా నానా వాడి తిరుపతి ఎందుకు వెళ్ళాలి తప్పు చేసింది వాడు వాడి మనిషిలే కదా చంద్రుని కొట్టింది ఆ బైక్ తగలబెట్టింది అది కాదురా ఇట్రా చంద్రు మంచివాడని నీకు నాకు తెలుసు కానీ బయట వాళ్ళకి తెలియాలిగా ఇదిగో ఎవరో చంద్రు గురించి చిడుగా రాసిన లెటర్ ఏయ్ ఏంటిది చంద్రు గురించి అన్యాయంగా పిచ్చి రాతలు రాసావ్ నిన్నే అడిగేది నేనేం తప్పుగా రాయలేదు అతనే అమ్మాయిని మోసం చేసి మనమంతా ఏం తెలియనిట్టు నటిస్తున్నాడు నూర్బాయ్ ఏమొ నేను కూడా నోరు ముసుకరే ఉంటే దanni ఏమొ చెప్పాలి అవను కావాలంటే వెళ్ళాతని అడుగు అడుగుతాను వాడు చెప్పలేదంటే చెల్లని కూడా చూడండి రే చంద్రు ఇక్కడే ఉంటే మనకేదో జరుగుతుందని మన వాళ్ళు కొంచెం భయపడుతున్నారు కొన్ని రోజులు ఎక్కడికైనా వెళ్దాం పదా ఎక్కడికి వెళ్దాం హైదరాబాదు హైదరాబాద్ అంటే కీము దగ్గర అవును వాడు మనకి చెప్పకుండా వెళ్ళిపోయాడు కదా గా రేపు పొద్దునే వెళ్లి స్ట్రాంగ్ బెడ్ కాఫీతో నిద్రలేపాలి పాల్ పాల్ నా పేరు గోపాల్ పైకి రావైపో నువ్వు పోయించుకునే అరగంట పాలకి పైకి వెళ్ళి రావాలా పోసిన పాలకే డబ్బులు ఇవ్వలేదు నీ మొహానికి డైలాగ్ ఏంటి సినిమ్రాన్ ఆడు నాకున్నది నాకున్నది గండు చీమా గండు చీమా ఏంటిది అదృశ్యం అయిపోయి షకీలా కనపడుతుంది ఆహా అయినా పర్వాలేదు షకీలా ఏంటి ఏంటి అలా చూస్తున్నావు ఓ మా బాబాయ్ శంకర్ గారు చూస్తున్నాడనా వాడి గోడ రంగు తప్ప గోడ రంగు తెలీదు ఆటల గురించి అసలే తెలీదు వాడక పిక్చర్ పట్టతలా వాడు రాకిలా రా నీ బిగి నన్ను బంధించి చంపేసాయి చంపుతారా ఒక్క ముద్దు పెట్టు నా పెదవులపై ఒక్క ముద్దు పెట్టు నేను ఎడతారా నీకు ముద్దు అయ్యయ్యో సకీలా నేను లోయలో పడిపోయాం కాపాడండి కాపాడండి ఏంటి నువ్వు షకీల లోయలో పడిపోయారా ఏంట్రా నాది బట్ట నాకు లేడీస్ కి బీట్ కొట్టడం తెలీదా నా గురించి నీకేం తెలుసురా పిల్ల కాకి బెదవా ఒక్కసారి టచ్ చేశారంటే లైఫ్ లాంగ్ డిక్కడా చుట్టూ తిరగాల్సిందేరా ఆ దరిద్రమైన మలయాళం సినిమాలు చూసి కళ్ళ గంట మానేసి వెళ్లి చూపు చెప్తా ఫేసు నువ్వు నువ్వు మా అన్న నిన్ను కంట కంటే ఏ గార్డెన్ కంటే బరువులు మోసుకొని బతికేది ఆ నాన్న తర్వాత వాళ్ళ నాన్న కన్నా గాడితో నువ్వేటా ఇస్తాను కౌంటర్లు ఇస్తున్నాడు కౌంటర్ లో నాకు అరికి పోగులు పెడతా